సకల జనుల చైతన్య యాత్ర రేపటి కోసం పాదయాత్ర ఏడవ రోజు ఇరగవరం మండలంలో రాపాక, ఓగిడి, అయినపర్రు, ఏలేటిపాడు, ఐతంపూడి, పేకేరు గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర ద్వారా నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ప్రజలందరినీ కూడా తెలియ కలిసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను బలపరచమని వారందరినీ కూడా కోరటం అవుతుంది. అదేవిధంగా ఈ పాదయాత్రలో మాకు అనేక సమస్యలు, ముఖ్యంగా మహిళలు గాని, రైతులు గాని, యువత గాని మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. రైతులు వ్యవసాయానికి సంబంధించి అన్ని రకాలుగాను కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో ఈ నాలుగున్నర సంవత్సరాలుగా రైతులు తెలియజేస్తున్నారు. అలాగే మహిళలు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోవడం గాని, అలాగే కరెంట్ ఛార్జీలు పెరిగిపోవడం గాని, అలాగే చెత్త పన్ను, ఇంటి పన్నులు వేయడం గాని, ఇటువంటి వాటితో మహిళలందరూ కూడా సతమతమవుతున్నటువంటి పరిస్థితి. యువతకైతే ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా యువత అంతా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడో, ఈ రోజు యువత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మరలా ఓడి ఇంటికి వెళ్లాలని వారందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ, అలాగే గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతూ ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముందుకెళ్తుంది. అదేవిధంగా నిన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి జెండా మహాసభ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొదటి ఉమ్మడి సభ ఈరోజు రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించింది. పూర్తిగా ఈరోజు విజయవంతమై జిల్లాలో కాకుండా అన్ని జిల్లాల నలుమూలల నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు స్పందించి, అదేవిధంగా మన తణుకు నియోజకవర్గం నుంచి దాదాపు ఇరవై వేల మంది ఈ సభకి హాజరవడం కూడా రేపు రాబోయే మార్పుకి సంకేతం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ సభ విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఆ సభలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.